హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ 9:30 అవుతుందండి. నేనైతే టిఫిన్ అయితే చేశాను. ఈరోజు మా పాప అయితే స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి కొంచెం లేటుగా చేశాను నేనైతే. మా పాప స్కూల్కి వెళ్తే బ్రేక్ఫాస్ట్ తొందరగానే రెడీ అవుతుంది. ఈరోజు మా పాప ఇంటి దగ్గరే ఉంది కాబట్టి 9:30 అయితే అయ్యింది. చిన్నగా పని అంతా చేసుకొని టిఫిన్ అయితే చేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి గోధుమ రవ్వ అయితే చేశాను. చాలా బాగుంటుందండి టేస్ట్. మా పాప కూడా తింటుంది. మా పాపకి నైటు చెవు నొప్పి వేస్తుందనేసి బాగా ఏడ్చిందండి. మళ్ళీ స్కూల్కి వెళ్తే నొప్పి వేస్తుందనేసి ఇంటి దగ్గర అయితే ఉంచాను. కాకపోతే అది చెవు నొప్పి కాదండి, దవడ కింద నొప్పి వేస్తుందనేసి బాగా ఏడ్చింది. సిరప్ అయితే పోసాను నేనైతే, తగ్గింది. సిరప్ అయితే 6 గంటలకు ఒకసారి పోయాలి అని చెప్పారు కాబట్టి నేనైతే ఇంటి దగ్గరే ఉంచాను ఈరోజు. మా పాప అయితే అస్సలు తినదండి, చాలా స్లోగా తింటుంది. టిఫిన్ అని కాదండి, అన్నమైనా ఏదైనా సరే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మినీ బ్లాగ్లో ఒకటి చెప్పడం అయితే మర్చిపోయాను. మాకైతే బర్రెలు అయితే ఉన్నాయి. అందులో ఒక బర్రె మాత్రం ఈరోజు ఈనిందనమాట. చూసారు కదా, దూడపిల్ల చూడండి చాలా బాగుంది కదా, నల్లగా బాగుంది. ఇది వచ్చేసి మగదనమాట, మగదూడ. ఇది పుట్టిన ఒక 15 మినిట్స్కే చూడండి ఎలా లేసిందో. ఇది మా పిల్ల కన్నా ఎక్కువ యాక్టివ్గా ఉంది. మా పాప అయితే దూడ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా గేమ్ అయితే స్టార్ట్ చేసిందండి. ఈ గేమ్ పేరు వచ్చేసి నాకైతే తెలియదు, కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈ గేమ్ ఆడతాను. Thank you for watching.